గురుదేవా, ముల్లోకాలను గడగడలాడించిన ఆ త్రిపురాసురుల గర్వాన్ని
పరమశివుడు ఎలా అణచివేశాడో వినాలని మాకు కుతూహలంగా ఉంది. దయచేసి వివరించండి.
ఓ శిష్యులారా, తప్పక వివరిస్తాను. దేవతలు సైతం భయపడిన ఆ త్రిపురాసురులను మహాదేవుడు తన లీలతో ఎలా సంహరించాడో శ్రద్ధగా వినండి. పూర్వం కుమారస్వామి చేతిలో హతుడైన తారకాసురునికి ముగ్గురు శక్తివంతులైన కుమారులు ఉండేవారు.
తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని వారు ముగ్గురూ బ్రహ్మదేవుడిని గూర్చి ఘోర తపస్సు ఆచరించారు. వారి కఠోర తపస్సుకు చతుర్ముఖ బ్రహ్మ ప్రసన్నుడై వారికి దర్శనమిచ్చాడు.
ఓ అసురవీరులారా, మీ కఠోర తపస్సుకు నేను మిక్కిలి ప్రసన్నుడనయ్యాను. మీ నిష్ఠ నన్ను మెప్పించింది. మీకు ఏ వరం కావాలో నిస్సంకోచంగా కోరుకోండి. సృష్టికర్త, మా కఠోర తపస్సుకు మెచ్చి దర్శనమిచ్చారు. మాపై దయ ఉంచి మాకు అమరత్వాన్ని వరంగా ప్రసాదించండి. అసుర కుమారులారా, అమరత్వం అనేది సృష్టి ధర్మానికి విరుద్ధం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. నేను ఆ వరాన్ని ప్రసాదించలేను. వేరొక వరం కోరుకోండి.
పితామహ,
అమరత్వం కాకున్నా మాకు రక్షణ కల్పించండి. మాకు మూడు అద్భుత నగరాలు ప్రసాదించండి. పితామహ, ఆ మూడు నగరాలు ఎలా ఉండాలి అంటే, ఆ నగరాలు స్వర్ణ, రజత, అయోమయాలుగా ఉండి ఆకాశంలో తిరుగుతూ వెయ్యేళ్లకు ఒక్కసారి పుష్యమి నక్షత్రంలో కలిసినప్పుడు, ఆ సమయంలో ఒకే ఒక్క బాణంతో ఆ మూడు నగరాలను ఏకకాలంలో ఛేదించగలిగినప్పుడే మాకు మరణం సంభవించాలి. అట్టి వరం ప్రసాదించు తండ్రి.
అసురకుమారులారా,
మీరు కోరిన వరం అత్యంత కఠినమైనది. అయినను మీ తపస్సుకు మెచ్చి మీరు కోరినట్లే జరుగుగాక. తదాస్తు. ఆ విధంగా సృష్టికర్త నుండి అసాధ్యమైన వరాన్ని పొందిన ఆ అసుర సోదరులు గర్వంతో విర్రవీగారు. బ్రహ్మవరం మేరకు అసురశిల్పి మయుడు ఆ అద్భుత నగరాల నిర్మాణాన్ని ప్రారంభించాడు. మొదటగా తారకాక్షుని కొరకు సూర్యకాంతితో ప్రకాశించే అద్భుతమైన స్వర్ణ నగరం ఆవిర్భవించింది.
అటుపై కమలాక్షుని కొరకు చంద్రకాంతితో వెలిగిపోయే రజత నగరాన్ని అంతరిక్షంలో సృష్టించాడు మయుడు.
చివరగా విద్యున్మాలి కొరకు అభేద్యమైన దృఢమైన అయోమయ ఇనుప నగరాన్ని భూమి సమీపంలో సృష్టించాడు.
ఆ మూడు అభేద్యపురాలు, స్వర్ణ, రజత, అయోమయాలు తమ తమ లోకాలలో ఆకాశ మార్గాన స్వేచ్ఛగా సంచరించసాగాయి.
ఆ నగరాల బలంతో గర్వితులైన త్రిపురాసురులు ముల్లోకాలపై తమ ఆధిపత్యాన్ని చాటుకోసాగారు. వారి అభేద్యపురాలు లోకాలపై కారుమేఘాల్లా కదులుతూ సమస్త ప్రాణులలో భీతిని నింపాయి. దేవతలు చేసిన ప్రతి ప్రయత్నము ఆ ప్రకాశమయ నగరాల శక్తి ముందు వృధా అయింది. ఇంద్రుని వజ్రం కూడా ఆ వెలుగుగోడను దాటలేకపోయింది. భూలోకంలో ఋషులు చేసే యజ్ఞ యాగాదులకు విఘ్నం కలిగించారు. పవిత్ర హోమగుండాలను అపవిత్రం చేశారు. ఆకాశంలో ఆ మూడు పురాలు రాకాసి గద్దల్లా తిరుగుతూ ముంచుకొస్తున్న విపత్తుకు సూచనగా నిలిచాయి. దేవతలు, మానవులు, ఋషులు సైతం ఆ ప్రకాశమయ శక్తి ముందు నిశ్శబ్దమై భయానక కాంతిలో తలదాచుకున్నారు. హృదయాలు ప్రార్థనలో మునిగిపోయాయి.
వారి అధర్మం యొక్క ప్రభావం ప్రకృతిపై కూడా పడినది. అకాల వర్షాలు, భూకంప సూచనలు భయాన్ని పెంచాయి.
ఆ విధంగా త్రిపురాసురుల అధర్మ పాలనలో ముల్లోకాలు భయంతో, అశాంతితో అల్లకల్లోలమ్మయ్యాయి. ధర్మం క్షీణించింది.
త్రిపురాసురుల ధాటికి తట్టుకోలేక పరాజితులైన దేవతలు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని శరణు వేడటానికి బయలుదేరారు.
పితామహ శరణు! త్రిపురాసురులు మీరిచ్చిన వరగర్వంతో ముల్లోకాలను పీడిస్తున్నారు. యజ్ఞాలు నశిస్తున్నాయి, ధర్మం నశిస్తోంది. మమ్మల్ని రక్షించండి.
దేవేంద్ర,
మీ బాధ నాకు అర్థమైంది. కాని ఆ వరం నా చేతుల మీదుగానే ఇవ్వబడింది. వారిని సంహరించడం నా పరిధిలో లేదు. దీనికి పరిష్కారం వేరే చోట వెతకాలి. దేవతలారా, నిరాశపడకండి. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువును ఆశ్రయిద్దాం. ఆయన తప్పక ఒక ఉపాయం చెప్పగలడు. పదండి, వైకుంఠానికి వెళ్దాం.
బ్రహ్మదేవుని మార్గనిర్దేశనంలో దేవతలందరూ నూతన ఆశతో స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి బయలుదేరారుచి. బ్రహ్మదేవుని వెంట దేవతలందరూ ఆశ్రిత రక్షకుడైన శ్రీమన్నారాయణుని దర్శనం కోసం వైకుంఠానికి చేరుకున్నారుకులు.
నారాయణ, జగద్రక్షక, త్రిపురాసురుల బారి నుండి మమ్మల్ని, ముల్లోకాలను రక్షించు తండ్రి.
త్రిపురసురులకు నేనిచ్చిన వరం ముల్లోకాలకు శాపమైంది.
దేవతలారా,
బ్రహ్మ ఇచ్చిన వరం అమోఘమైనది. దానిని నేను కూడా మీరలేను. కాని ఆ వరం నుండే వారి నాశనానికి ఒక మార్గముంది.
ఆ అసురులను సంహరించగల ఏకైక శక్తి ఆ పరమశివుడే.
ఆయనే త్రిపురాంతకుడు.
పదండి, మనమందరం కైలాసానికి వెళ్ళి మహాదేవుడిని శరణు వేడుకుందాం.
ఇక త్రిమూర్తులలో ఇద్దరు బ్రహ్మ విష్ణువులు దేవతలతో కలిసి ఆ త్రిపురాంతకుడైన మహాదేవుని శరణు వేడటానికి కైలాసానికి బయలుదేరారు.
మహాదేవా శరణు.
త్రిపురాసురుల బారి నుండి మమ్మల్ని, ముల్లోకాలను రక్షించు తండ్రి. బ్రహ్మదేవుడిచ్చిన వరం మాకు శాపమైంది. దేవతలారా,
భయపడకండి. మీ రక్షణ భారం నాది. ఆ త్రిపురాసురుల అంతం నా చేతిలోనే ఉంది. నేను వారిని సంహరిస్తాను.
ఆ ముగ్గురు అసురుల అంతానికి సమయం ఆసన్నమైంది.
మహాదేవుని సంకల్పం మేరకు ఆ అసాధ్యమైన త్రిపుర సంహారం కోసం దైవశిల్పి విశ్వకర్మ ఒక అద్వితీయమైన రథ నిర్మాణాన్ని ప్రారంభించాడు.
ఆ మహారథానికి సాక్షాత్తు భూదేవి తన స్వరూపాన్నే సమర్పించి రథ శరీరంగా నిలిచింది.
ఆ దివ్య రథానికి సాక్షాత్తు సూర్యుడు, చంద్రుడు తమ తేజస్సుతో రెండు చక్రాలుగా అమరారు.
ఆ రథసారథ్యానికి సకల జ్ఞాన స్వరూపాలైన చతుర్వేదాలే నాలుగు దివ్య అశ్వాలుగా రూపుదాల్చాయి. ఆ మహారథానికి సాక్షాత్తు పర్వతరాజమైన మేరు పర్వతమే వజ్ర సమానమైన దివ్య ధనుస్సుగా రూపుదాల్చింది. ఆ మహాధనుస్సుకు సర్పరాజైన ఆదిశేషుడే అమోఘమైన అల్లెతాడుగా స్వయంగా అమరాడు. ఇక ఆ అస్త్రానికి సాక్షాత్తు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువే ప్రళయాగ్ని సమానమైన మహాబాణంగా రూపుదాల్చాడుచున్.
ఆ మహాబాణానికి సాక్షాత్తు అగ్నిదేవుడే ప్రజ్వలించే భయంకరమైన కొనగా అమరాడు. దానికి వాయుదేవుడు అనంత వేగాన్ని, అమోఘమైన దిశానిర్దేశాన్ని ఇచ్చే పక్షాలుగా అమరాడు.
దేవతల రాజైన ఇంద్రుడు తన దివ్య శక్తిని ఆ రథమునకు సమర్పించి విజయ చిహ్నమైన ధ్వజంగా ఆవిర్భవించాడు. జలదేవుడైన వరుణుడు ఆ దివ్య అశ్వాలను నడిపించే పవిత్రమైన పగ్గాలుగా రూపాంతరం చెందాడు.
ఆ రథచక్రాలకు దేవతల వైద్యులైన అశ్విని దేవతలు అభేద్యమైన ఇరుసులుగా మారి అదనపు బలాన్ని చేకూర్చారు.
సకల సంపదలకు అధిపతి అయిన కుబేరుడే ఆ అశ్వాలను రథానికి కలిపే దైవిక కాడిగా రూపాంతరం చెందాడు.
అంతేకాదు, రుద్రులు, వసువులు, ఆదిత్యులు, సకల దేవతలు ఆ రథంలో వివిధ అంగాలై నిలిచి తమ సమస్త శక్తులను ధారపోశారు.
సృష్టికర్త అయిన ఆ చతుర్ముఖ బ్రహ్మయే ఆ మహారథానికి సారథ్య బాధ్యతను స్వీకరించాడు. ఆ విధంగా సమస్త దేవతామూర్తుల శక్తులతో, ముల్లోకాల అంశాలతో ఆ అద్వితీయమైన పర్వత సమానమైన మహారథం సిద్ధమైంది. సకల దేవతా శక్తులతో సిద్ధమైన ఆ మహారథాన్ని త్రిపురాంతకుడు, ఆ మహాదేవుడు అధిరోహించాడు. బ్రహ్మ సారథ్యం వహించగా ఆ దివ్య రథం బయలుదేరింది.
బ్రహ్మ సారథ్యం వహించగా ఆ దివ్య రథం మూడు లోకాలను గడగడలాడించిన ఆ త్రిపురాల అన్వేషణకై బయలుదేరింది.
యుద్ధభూమికి చేరుకున్న మహాదేవుడు ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖపైకి వచ్చే ఆ అరుదైన ఏకైక ముహూర్తం కోసం వేచి ఉండసాగాడు.
క్రమంగా ఆ త్రిపురాలు గందరగోళం విడిచి ఒకే రేఖలో చేరుతున్నాయి. దివ్యరథంపై మహాదేవుడు అనంతమైన నిశ్చలతలో నిలిచాడు. యుగాల తరబడి ఎదురుచూసిన ఆ ముహూర్తం సమీపిస్తోందని బ్రహ్మ సుతారంగా పగ్గాలను బిగిచ్చాడు.
1000 సంవత్సరాల నిరీక్షణ ఫలించింది. ఆ మూడు ప్రకాశవంతమైన లోకాలు ఒకే సరళ రేఖలో కలిశాయి. ఆ అరుదైన ముహూర్తం ఆవిష్కృతమైంది.
ఆ ఏకైక క్షణం రాగానే ప్రళయకారుడు ఆ మహాదేవుడు తన ఆసనం నుండి లేచి నిలబడ్డాడు. ఆ మహాదేవుడు తన మేరు ధనుస్సును గంభీరంగా చేతపట్టి ఎక్కుపెట్టాడు. మహాదేవుడు బాణం ఎక్కుపెట్టినా ఆ మాయా నగరాలు 1000 సంవత్సరాలైనా ఒకే రేఖపైకి రాకుండా తప్పించుకోసాగాయి. అప్పుడు పరమేశ్వరుడికి ఒక ఆలోచన వచ్చింది.
తన సంకల్ప బలం చేత మహాదేవుడు తన ప్రియ వాహనమైన మహాబలుడైన నందీశ్వరుడిని ఆవాహన చేశాడు. మహాదేవుని పిలుపునందుకొని నందీశ్వరుడు ప్రళయకాల మేఘగర్జనతో ఒక మహాపర్వతం వలె అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఆ మహానందీశ్వరునికి సాధారణ వృషభములకు భిన్నంగా నుదటిపై మూడు అమోఘమైన
దైవికమైన కొమ్ముళ్ళు ఉన్నాయి. శివాజ్ఞ అందుకున్న ఆ మహానందీశ్వరుడు ప్రళయకాల వాయువేగంతో ఆ మూడు మాయా నగరాల వైపుకు దూసుకు వెళ్ళాడు.
అంతరిక్షంలో సంచరిస్తున్న స్వర్ణ నగరాన్ని సమీపించి తన మొదటి కొమ్ముతో దానిని బలంగా బంధించాడు. అదే వేగంతో రెండవ నగరమైన రజతపురాన్ని సైతం తన రెండవ కొమ్ముతో ఛేదించాడు.
చివరగా భూమిని భయపెడుతున్న ఆ అయోమయపురాన్ని తన మూడవ కొమ్ముతో ఛేదించి బంధించాడు.
ఆ విధంగా నందీశ్వరుడు ఆ మూడు మాయాగ్రహాలను తన కొమ్ములపై బంధించి శివుని బాణం కోసం ఒకే సరళ రేఖపై నిలిపాడు.
ఆ దివ్య ధనుస్సుపై సాక్షాత్తు విష్ణు స్వరూపమైన అగ్నివాయు సహితమైన ఆ మహాబాణాన్ని సంధించాడు.
మహాదేవుడు తన పూర్తి శక్తితో సర్పరాజైన ఆదిశేషుని అల్లెతాడును ఆకర్ణాంతం లాగాడు.
ఆయన ముఖం సంహార సంకల్పంతో ప్రజ్వరిల్లింది. ఇక ఆ మహాదేవుడు ప్రళయకాల రుద్రునిలా ఆ మహాబాణాన్ని ఆ మూడు పురాలపైకి ప్రయోగించాడు.
ఆ మహాబాణం ప్రళయాగ్నివలే ముల్లోకాలను చీల్చుకుంటూ ఆ మూడు పురాలను ఛేదించడానికి దూసుకుపోయింది. మహాదేవుని అస్త్రం మొదటగా తారకాక్షుని స్వర్ణపురాన్ని తాకి దానిని ఛేదించడం ప్రారంభించింది. అది ఆగకుండా స్వర్ణపురాన్ని ఛేదించి రెండవదైన రజతపురాన్ని కూడా తాకి చీల్చుకుపోయింది.
రజతపురాన్ని సైతం ఛేదించి చిట్ట చివరిదైన అయోమయ గ్రహాన్ని కూడా ఆ మహాబాణం తాకింది.
ఒకే ఒక్క బాణంతో ఆ మహాదేవుడు ఆ మూడు అభేద్యమైన గ్రహాలను
ఏకకాలంలో ఛేదించి భస్మీపటలం చేశాడు.
ఆ విధంగా త్రిపురాంతకుడైన మహాదేవుడు అధర్మాన్ని నాశనం చేశాడు.
దేవతలందరూ ఆనందంతో జయధ్వానాలు చేశారు. పరమేశ్వరుడిపై పుష్పవర్షం కురిపించారు.
ఇది త్రిపురాసురుల గర్వాన్ని అణచి శివుడు త్రిపురాంతకుడు అయిన పవిత్రగాథ.
ఈ కథ విన్నవారికి, చెప్పినవారికి సకల శుభాలు కలుగుగాక. ఓం నమః శివాయ.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.